లార్డ్. అపోస్తలిక విశ్వాస సంఘ దైవజనులకు, అలాగే సహవాస బిడలకు, అలాగే ఈ వీడియోలో లైవ్లో ఉంటున్న బిడలకు అందరూ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాలు తెలియజేస్తున్నాము. అపోస్తలిక విశ్వాస సంఘ వ్యవస్థాపకులు దైవజనులు పెద్దవారు మరి తాపేశంలో ఘనమైన పరిచర్యలు జరిగిస్తూ అనేక సేవకులు బలపరుస్తున్న దైవజనులు టి ఆనక్ బాబాయ్ గారి యొక్క ఆధ్వర్యంలో, అపోస్తలిక విశ్వాస సంఘ ఆధ్వర్యంలో యేసుక్రీస్తు రక్షణ సత్య సువార్త పండుగలు అనే సభలు జరుగుతున్నవి. తాపేశ్వర గ్రామంలో మెయిన్ రోడ్లో శ్రీరుచి ఆ స్వీట్ స్టాల్ పక్కన ఈ సభలు జరుగుతున్నవి. తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుచు, మరి పేకటి ప్రాంతంలోని గ్రామంలో సువార్త దండయాత్ర సభల కొరకు
ప్రార్థన చేస్తారు. నీ వాగ్దానం నమ్మి ప్రార్థన చేస్తా ఉన్నాం. నీ వాగ్దానం నమ్మి ప్రభా, రాజా, అక్కడ మాకు ఏ దుష్ట శక్తి ప్రభా దాన్ని ఎదురు కాకుండా, ఏ ఆటంకాలు ఎదురు కాకుండా, ఏ మనుషుల్లో కూడా ప్రభు దృష్టి ప్రవేశించి మనం అడ్డుకోకుండా, ఓ రాజా, వాడు ఆలోచన కలగని యేసు క్రీస్తు నామమున మేము ప్రార్థిస్తున్నాం. యేసు క్రీస్తు నామమున మేము ప్రార్థిస్తున్నాం. మాతో నడిపించి, రక్షణ సహాయం చేయండి. క్షేమం ప్రభు పక్షంలో సహాయం చేయండి. ఈ మాతో నడిపించమని ప్రార్థన దయచేయమని, దేవాలయ బిడ్డల సంఘానికి ప్రభు నడిపించమని, వాహనం డ్రైవ్ చేస్తున్న వాళ్ళ వాహనం ఇచ్చి ప్రభు సహాయం చేయండి. యేసు నామమున. ఆమేన్. యేసు రక్తం యేసు రక్తం.
సిలువ. మరి ఇక్కడే మరి ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ ఆయన సంఘమును నడిపిస్తున్న దైవజనులు టి ఆనకయ్య గారు తాపేశ్వరంలో సూర్యచి ఆ స్వీట్ స్టాల్ పక్కన ఈ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక 23, 24, 25 అనగా బుధవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు జరుగుతున్న ఈ సభల కొరకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. గమనించండి, మరి మంచి దైవత్వం కలిగిన దైవజనులు ప్రసంగించడానికి వస్తున్నారు. రెండవ రోజు అద్భుతమైన సాక్ష్యం ఉంటుంది. కనుక మరి గ్రామ ప్రజలందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్న దైవజనులు అపోస్తలిక విశ్వాస సంఘము దైవజనులు టి ఆనకుబా గారు, వారి యొక్క సంఘ సభ్యులు, అలాగే ఇక్కడ ఉన్న పేకరు ప్రాంత గ్రామ సభ్యులు, అలాగే సంఘ సభ్యులు అందరూ కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. బోలో క్రీస్తు మహారాజుకి.
తారీఖులో జరిగే మరి తాపేశ్వరంలో జరిగే సభలో సురుచి ఆ ప్రక్కన మరి 3 రోజులు సభలు ఏర్పాటు జరిగింది. ఇప్పుడు సభల కొరకు మేము ఇస్తా ఉన్నాం. రండి రండి యేసుని
Praise the Lord. అపోస్తలిక విశ్వాస సంఘం తరపున పేకుడు పాకలో రేపు 23, 24, 25 తారీఖులో జరగబోయే సభల కొరకు మరి సువార్త దండయాత్ర చేస్తున్నాం. సభల కొరకు ప్రార్థించాం. Praise the Lord.
పువ్వులాంటి నీ జీవితం గడ్డిలాంటి నీ జీవితం వాడి ఇక లంచం, మోసం, మోహం, ద్వేషం లేని రాజ్యం. ఇక కరువు, కష్టం, వ్యాధి, బాధ లేని రాజ్యం. ఇక లంచం, మోసం, మోహం, ద్వేషం లేని రాజ్యం. నా యేసు రాజు అందమైన.